మానవ శరీరమే ఓ చిత్రమైన నిర్మాణం. ఎన్నో లక్షల కణాలు, కణజాలాలతో నిర్మాణమైంది. ఎన్నో అవయవాలు వాటి విధులు నిత్యం నిర్వర్తిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో మనం మనకు తెలియకుండానే శరీరం ద్వారా కొన్ని సహజమైన ప్రక్రియలను రోజు ఆయా సందర్భాల్లో నిర్వహిస్తూ ఉంటాం. అలాంటి వాటిలో ఒకటే ఆవులింత. అయితే అసలు ఆవులింతలు ఎందుకొస్తాయో మీకు తెలుసా? శరీరం బాగా అలసిపోయినప్పుడు, తగినంత నిద్రపోనప్పుడు మన శరీరంలో ఆక్సిజన్ శాతం తగ్గుతుంది. ఈ క్రమంలో ఆ ఆక్సిజన్ను భర్తీ చేసేందుకు గాను ఆవులింతలు వస్తాయి. ఆవులింత వచ్చినప్పుడు పెద్ద మొత్తంలో గాలి మన శరీరం లోపలికి వెళ్తుంది. దీనివల్ల మనకు ఆక్సిజన్ ఎక్కువగా అందుతుంది. అనంతరం అదే మొత్తంలో కార్బన్ డయాక్సైడ్ బయటికి వస్తుంది. ఈ ప్రక్రియ వల్ల మన శరీరం రిలాక్స్ అయ్యి ఉత్తేజంగా ఉంటుంది. అయితే ఆవులింత తీసే సమయంలో మన కళ్ళ నుంచి నీరెందుకు వస్తుందో మీకు తెలుసా? నీళ్లు ఎక్కువగా తాగడం వల్ల ఆవులింతలు తీసినప్పుడు కళ్ళ నుంచి నీరు వస్తుందనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. ఎందుకంటే అలా నీరు రావడం వెనక ఉన్న విషయం మాత్రం అది కాదు. ఆవులింత వచ్చినప్పుడు కళ్ళు మూసుకుంటాం కదా, అలా మూసుకున్నప్పుడు కంటి రెప్పలు ముక్కుపై భాగం పక్కన కలుసుకునే పక్టం అనే పాయింట్ లాక్రిమల్ గ్రంథులపై ఒత్తిడిని కలుగజేస్తాయి. ఈ క్రమంలో కంటిపై రెప్పలు దగ్గరకు ముడుచుకొని కంట్లో నుంచి నీటిని బయటకు పంపిస్తాయి. అందుకే మనకు ఆవులింత వచ్చినప్పుడు కళ్ల నుంచి నీరు వస్తుంది. అయితే ఇలా జరగడం అత్యంత సహజమైన ప్రక్రియే. దీనివల్ల మనకు ఎలాంటి హాని లేదు. కళ్ళు పొడిబారిపోకుండా ఉండేందుకు అలా జరుగుతుంది. కాబట్టి ఇక ముందు మీరు ఆవులింత వచ్చినప్పుడు కళ్ల నుంచి నీరు వస్తే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.